చందనం ఫామ్ ల్యాండ్స్, మంచి ఫామ్ ల్యాండ్స్ ఉంటే చెప్పమని చాలామంది అడుగుతున్నారు. అందుకే నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనకి కనిగిరి దగ్గరికి రావటం జరిగింది. మీ అందరికీ తెలుసు, కనిగిరి సరౌండింగ్లోనే మనకి ఎక్కువగా ఎర్రచందనం 100% సూటబుల్ ల్యాండ్స్ ఉన్నాయి. అయితే ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ డెవలప్ చేయటం కాదు, కంపెనీ బ్యాక్గ్రౌండ్ బాగుండాలి. అంటే కంపెనీ చెప్పింది చెప్పినట్లు 100% చేయాలి. అలాంటి కంపెనీని ఎన్నుకోవాలి. అలాగే కనిగిరి సరౌండింగ్లో ల్యాండ్ ఉన్నప్పటికీ ఈ ల్యాండ్ అనేది 100% ఎర్రచందనానికి సూటబుల్ అవ్వాలి. అలా సాయిల్ టెస్ట్ చేసి ఏ కంపెనీ అయితే చెప్పింది చెప్పినట్లు చేస్తుందో అలాంటి కంపెనీ డెవలప్ చేస్తున్న ఫామ్ ల్యాండ్కి మనం రావటం జరిగింది. అయితే మనందరికీ తెలుసు, ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ చాలామంది డెవలప్ చేశారు, కానీ ఓన్లీ 10 కంపెనీలు మాత్రమే మార్కెట్లో నిలబడటం అంటే వాళ్ళు కేర్ తీసుకుని పెంచుతున్నారు. అలా కేర్ తీసుకుని ఎర్రచందనం పెంచే కంపెనీల్లో మనకి బెస్ట్ కంపెనీ, టాప్ 10 కాదు టాప్ 3 కంపెనీల్లో ఉంది ఈ కంపెనీ. అలాంటి కంపెనీకి మనం రావటం జరిగింది. అయితే ఆ కంపెనీ ఏంటంటే Sudheena agro farms private limited company. అయితే ఈ కంపెనీకి సంబంధించిన సీనియర్ డైరెక్టర్ ఏకనాథ్ గారు మనతో ఉన్నారు. కంపెనీ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు కంపెనీలో ఉన్న మనకి ఏకనాథ్ గారిని అడిగి మన డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకుందాం. ముందుగా ఏంటంటే